గుండె నిండా బాధతో అమృత ప్రణయ్ అనేవాళ్ళు ఎప్పుడూ అంటూనే ఉంటారు అంటూ తన కొడుకుతో కలిసి యూట్యూబ్ ఛానల్లో మార్నింగ్ రొటీన్ వీడియోని షేర్ చేస్తూ ఈ మధ్య ప్రణయ్ కేసు పైన వచ్చిన ఫైనల్ జడ్జ్మెంట్లో ఎన్నో వివాదాలు వచ్చాయి. అందుకని వాటన్నిటిపైన మాట్లాడుతూ అమృత గారు ఆ వీడియోలో చాలా సింపుల్గా క్లారిటీ ఇచ్చారు. అమృత ప్రణయ్ జంట కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. అయితే ప్రణయ్ తుదిశ్వాస విడిచిన తర్వాత అమృత గారు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు ఆమె ఫ్యామిలీ మూమెంట్స్ని, కొడుకుతో ఉన్న బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూనే ఉన్నారు. ఇకపోతే ఈ మధ్య ప్రణయ్ కేసు ఫైనల్ జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత అమృత తన పేరుని మార్చుకుందని, అలానే ఎన్నో వివాదాలు ఆమె పెళ్లి కోసం ఇలాంటి మాటలు రావడంతో వాటన్నిటిపైన సింపుల్గా క్లారిటీ ఇచ్చింది. అనేవాళ్ళు ఎప్పుడూ అంటూనే ఉంటారు, కానీ నా జీవితంలో జరిగిన ఒడిదుడుకుల్ని అన్నిటినీ నేను క్రాస్ చేసి ఇక్కడ వరకు వచ్చి ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉంటూ నా కొడుకుని హ్యాపీగా చూసుకుంటున్నాను అంటే దానంతటికి కారణం నన్ను సపోర్ట్ చేసిన మీరంతానే. ఇక అనేవాళ్ళు అంటూ ఉంటారు కాబట్టి సపోర్ట్ చేసిన వాళ్ళకి నేను ఎప్పుడూ థ్యాంక్ఫుల్గానే ఉంటాను. ఇక ఈ మధ్య నేను పేరు మార్చుకున్నానని నా పైన ఎన్నో పిచ్చి పిచ్చి వార్తలు రాశారు. ఇక ఆ వార్తలన్నిటినీ నాకు పట్టించుకోవాలని లేదు. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకి నేను ఎలా ఉంటున్నాను ఏంటి అన్నది ఎప్పటికప్పుడు యూట్యూబ్లో షేర్ చేస్తున్నాను కాబట్టి మీ అందరూ నన్ను అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను అంటూ తెలియచేయటంతో పాటు ఇక పిల్లల పైన పడిన ఏ ఎఫెక్ట్ అయినా వాళ్ళ ఫ్యూచర్ని దెబ్బతీస్తుంది అంటూ తెలియచేసింది. అది నా కొడుకనే కాదు, ప్రతి ఒక్క పిల్లలు కూడా చిన్నప్పుడు వాళ్ళపైన ఏ ఎఫెక్ట్ పెడితే పెద్దగా అయ్యేటప్పుడు వాళ్ళ ఫ్యూచర్కి బాధ కలిగిస్తూనే ఉంటుంది. ఇక నా కొడుకు పుట్టక ముందు జరిగిన కొన్ని వివాదాలన్నీ నా కొడుకు ఫ్యూచర్ పైన ఎఫెక్ట్ పడకుండా చూసుకోవాలి అన్నది నాకు ఉన్న ఒక లక్ష్యం అంటూ తెలియజేసింది. ఇక నిహాన్ ఫ్యూచర్ని బాగా తీర్చిదిద్దాలని నేను ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను. ఎక్కువ సమయాన్ని తనతో గడపాలి అనుకుంటాను. తన నవ్వు చూసినప్పుడు ప్రతిసారి కూడా నాకున్న బాధలన్నిటినీ మర్చిపోతాను అంటూ ఆ మార్నింగ్ రొటీన్ వీడియోలో చాలా క్లియర్గా అమృత గారు తెలియజేశారు. అయితే పిల్లలపైన ఎక్కువగా అరవటం కానీ, అలానే మనకున్న బాధల్ని వాళ్ళపైన రుద్దటం కానీ అది మంచిది కాదు. ఏ పిల్లలకైనా పిల్లల భవిష్యత్తును దెబ్బతీస్తుంది. అలానే నా కొడుకు కూడా అదే జరుగుతుంది. అందుకనే నా కొడుకుని అలాంటి విమర్శలకి దూరంగా ఉంచాలి అనుకుంటున్నాను. నా పైన దయచేసి చెడు వార్తలు రాయొద్దు. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు ఇకపైన కూడా ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానంటూ తెలియచేశారు అమృత ప్రణయ్ గారు. అమృత గారు బాధతో మాట్లాడిన ఆ మాటలు వింటే ఖచ్చితంగా ఎవరైనా ఎమోషనల్ అవ్వాల్సిందే. ఏది ఏమైనా సరే మనందరి సపోర్ట్ అమృత గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.